హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome back to Ma Inti ruchulu. ఇవాళ మన కిచెన్లో పచ్చి నెత్తళ్ళు చింత చిగురు కూర ఎలా వండుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్ వేసి ఒక కప్పు ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేగుతుండగానే ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం అల్లం, వెల్లుల్లి, ధనియాలు, గసగసాలు ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్న పేస్ట్ త్రీ స్పూన్స్ వరకు వేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఒక టూ మినిట్స్ వరకు వేయించుకోవాలి. ఇప్పుడైతే మనం ముందుగా చింత చిగురుని క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా చేత్తో స్మాష్ చేసుకుంటే పొడిలా తయారవుతుంది. ఇది చింత చిగురు దొరికే టైం అండి మనకి. ఇప్పుడైతే మసాలా వేగిపోయింది కదా, దీంట్లో టూ స్పూన్స్ వరకు కారం వేసుకోవచ్చు. మన స్పైసెస్ని బట్టి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు కారం. ఒకసారి బాగా కలిపేసుకుని మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న నెత్తళ్ళని ఇందులో వేసేసి ఎక్కువసేపు కలపకుండా పై కిందకి ఒకసారి టాస్ చేసుకుంటే కలిసిపోతాయి. ఇప్పుడైతే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుందాం. టూ మినిట్స్ ఉడకనిచ్చి మనం ముందుగా చింత చిగురిని పొడి చేసుకున్నాం కదా, దాన్ని ఇలా వేసేసుకుని ఒక టూ మినిట్స్ కలిపేసి పొయ్యి ఉంచుకుంటే కూర అనేది రెడీ అయిపోతుంది. ఈ పచ్చినెత్తల్ని ఫ్రై చేసుకోవచ్చు, లేదా కర్రీ చేసుకోవచ్చు, లేదంటే చిలా చింత చిగురు వేసుకుని ఇగురులానే వండుకోవచ్చు. అలా అయినా బాగుంటుంది. చేప తొందరగా ఉడికిపోతుంది కాబట్టి మన కర్రీ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసేసి మనం దగ్గర పెట్టేసుకుందాం. కూర రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు సర్వింగ్ బౌల్ తీసి సర్వ్ చేసుకుందాం. చూసారా కూర ఎంత యమ్మీగా అనిపిస్తుందో, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు Ma Inti ruchulu.